అందరికీ నమస్కారం అండి. శనీశ్వరునికి నువ్వుల నూనెతో దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కొంతమందికి ఏ పని ప్రారంభించినా అనుకోని అవాంతరాలు ఏర్పడుతూ ఉంటాయి. కొంతమందికి ఏలినాటి శని ప్రభావము ఉంటూ ఏ పనులు మొదలుపెట్టినా కూడా అనేక ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ గ్రహదోషాలతో అనేక బాధలు పడుతుంటారు. అలాగే వివాహం కాని వాళ్లకు ఎన్ని వివాహ ప్రయత్నాలు చేసినా అవి ముందుకు సాగవు. ఏదో ఒక ఆటంకంతో వివాహాలు ఆగిపోతూ ఉంటాయి. అనేక ఆటంకాలు, జీవితంలో ఇబ్బందులు ఇలా ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ ఒక్క పరిహారాన్ని చేసినట్లయితే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రతి గుడిలో కూడా చాలా మటుకు నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాల ముందు ప్రతి శనివారము నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. అలాగే శనీశ్వరుడికి బెల్లం అంటే ఇష్టం కాబట్టి బెల్లాన్ని నైవేద్యంగా పెడితే శనీశ్వరుని యొక్క ప్రభావం తగ్గిపోతుంది. ఒక నల్లని గుడ్డలో నల్లటి నువ్వులను మూటగట్టి ప్రమిదలో వేసి ఒత్తులను వేసి దీపం వెలిగించినట్లయితే శనిదోష ప్రభావము తగ్గిపోతుంది. నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణాలు చేసి కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత శివాలయము లేదా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఇలా ప్రతి శనివారము చేస్తూ ఉంటే శనీశ్వరుని యొక్క ప్రభావం తగ్గిపోతుంది. ఏర్పడిన గ్రహదోషాలు, వివాహ ప్రయత్నాల్లో ఏర్పడుతున్న ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్లకు ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.